ఇంటి ముందు అందంగా పెంచుకునే శంకు పూలు శివునికి, వినాయకునికి, మరెందరో దేవుళ్ళకి సమర్పించే ఈ పూలు ఆందోళన, మానసిక ఒత్తిడి, వయసు పెరిగే కొద్దీ వచ్చే సమస్యలకు, నిద్ర సరిగ్గా లేక ఇబ్బంది పడేవారికి, మలబద్ధకం అరుగుదలకి, మూత్ర ఇన్ఫెక్షన్స్ కి, షుగర్ వాళ్ళకి అరుగుదలకి, ఇలా ఎన్నో ప్రాబ్లమ్స్ కి చెక్ పెట్టే బ్యూటిఫుల్ బటర్ఫ్లై ఫ్లవర్ డ్రింక్ తీసుకోండి. ఈ డ్రింక్ నేను నా హెల్తీ డైలీ డ్రింక్ లో యాడ్ చేసుకుంటూ ఉంటాను. ఫస్ట్ నా డేని ఈ డ్రింక్ తో స్టార్ట్ చేస్తాను. వాటర్ లో ఈ ఫ్లవర్స్ యాడ్ చేసి అల్లం ముక్కల్ని, దాల్చిన చెక్కని కూడా యాడ్ చేసి మరిగించేసుకొని దీనిలో హనీ, నిమ్మరసాన్ని పిండేసుకుంటాను. నిమ్మరసం పిండగానే బ్లూ కలర్ లో ఉన్న వాటర్ పర్పుల్ కలర్ లోకి చేంజ్ అవుతుంది. వాటర్ తాగిన తర్వాత వారానికి ఒక్కసారి ఇలా జుట్టుకి పెట్టేసుకుంటాను మెంతులతో. నైట్ మొత్తం నానిన మెంతులండి ఇలా మిక్సీ జార్ లో తీసుకొని కలబంద, కరివేపాకు రెమ్మలు, మీ దగ్గర ఉంటే వేపాకు, ఇలా అన్నిటిని యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవడమే. ఈ పేస్ట్ వారానికి ఒక్కసారైనా రాయడం వలన జుట్టు చివర్ల చీలిపోవడం ఉంటుంది కదా, అలాంటి ప్రాబ్లమ్స్, చుండ్రు ప్రాబ్లమ్స్, జుట్టు గరుగ్గా మారడం, జుట్టు ఊడిపోవడం, అనేక ప్రాబ్లమ్స్ అయితే వస్తుంటాయి కదా. ఈ మెంతుల్లో హెయిర్ కి జుట్టు రాలడానికి తగ్గించి హెయిర్ గ్రోత్ ని పెంచే vitamin A, C, K, folic acid, calcium, iron, potassium, ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయండి. ఇది అప్లై చేసేసుకొని ఒక అరగంట సేపు అలా ఉన్నాము అంటే తలంతా చల్లగా ఉంటుంది, హెడేక్ తగ్గినట్టు ఫీలింగ్ కూడా వస్తుంటుంది. ఇది అప్లై చేసేసుకొని తల స్నానం చేసేసి ఇంకా పడుకున్నామంటే హాయిగా నిద్ర వచ్చేస్తుంటుంది. జుట్టు అంటే ఎవరికి ఇష్టం ఉండదో చెప్పండి. పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ఎప్పటికప్పుడు జుట్టు మీద ఇష్టం చూపిస్తూనే ఉంటారు కదా. మేమందరం కలిసి పెట్టేసేసుకుంటుంటే ఎందుకు అలా పెట్టుకుంటున్నారు అని అడిగింది మా పాప. అయితే హెయిర్ గ్రోత్ ఉంటుంది అని చెప్పగానే నేను పెట్టుకుంటాను అడిగింది. నాకు నమ్మకం లేదు దొర అన్నట్లు అయిపోయింది నా సిచ్యువేషన్. నాకు అస్సలు నమ్మకం లేదని తను పెట్టించుకుంటుందని, కానీ ఎంత చక్కగా పెట్టించేసుకుందంటే అరగంట సేపు అలానే ఉంచేసుకుంది. హ్యాపీగా తలంటి స్నానం చేయించుకుంది. పిల్లలు ఇలా కోఆపరేట్ చేస్తుంటే ఇలాంటివి ఇంకా చేయాలనిపిస్తుంటుంది కదా. హెయిర్ కి హెల్త్ కి యూజ్ అయ్యే రెండు రకాల వీడియోలు కలిపి ఒకే వీడియోలో. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి అబ్బా.